కాంగ్రెస్ నేతలు 6 గ్యారంటీల్ని అమలు చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పారని బీజేపీ కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన కరీంనగర్లో మాట్లాడారు. మహిళలకు నెలకు 2,500 రూపాయలు, ఆసరా పింఛన్ నెలకు 4,000, ఇల్లు లేని పేదలకు స్థలం 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం, రుణమాఫీ, రైతు భరోసా కింద రైతులకు, కౌలు రైతులకు 15,000 రూపాయల హామీలు అమలు కావడం లేదన్నారు. వాటిని అమలు చేసినట్లు నామినేషన్ల ఉపసంహరణ గడువులోపు ఆధారాలతో నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటారని, అవసరమైతే కాంగ్రెస్ అభ్యర్థి పక్షాన ప్రచారం కూడా చేస్తారని చెప్పారు. అలా నిరూపించకపోతే 17 మంది కాంగ్రెస్ అభ్యర్థులు ఎన్నికల బరి నుంచి తప్పుకోవడానికి సిద్ధమా అని సవాల్ విసిరారు సంజయ్.
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అమలు చేసిందా? ఎందుకు అమలు చేస్తారు? 2,500 రూపాయలు మహిళలకు ఇస్తానన్నారు, ఇచ్చిండ్రా? 4 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాన్నారు, ఇచ్చిండ్రా? తులం బంగారం మహిళలకు ఇస్తున్నారు, 100 రూపాయలు ఇచ్చిండ్రా? 100 రోజుల పాటు స్కూటీలు కొనిస్తున్నారు, విద్యార్థులకు కొనిచ్చిర్రా? 15,000 రూపాయలు రైతు భరోసా మీద రైతులకు కౌలులకు ఇస్తున్నారు, అకౌంట్లో వేసిరా 100 రోజుల లోపల? 12,000 రూపాయలు రైతు కూడా పైసలు ఇస్తున్నారు, 100 లోపల ఇచ్చిర్రా? 500 రూపాయలు బోనస్ ఇచ్చి తరుగు తాలు తేమ లేకుండా పంట కొంటున్నారు, 100 రూపాయలు కొన్నరా? 2 లక్షల రూపాయలు రుణమాఫీ 100 రూపాయలు చేస్తున్నారు, చేసిండ్రా? విద్యార్థులకు 5 లక్షల రూపాయలు భరోసా కార్డు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? ఇల్లు జాగా లేని పేదలకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చిరా 100 రోజుల లోపల? వాటి గురించి మాట్లాడితే ఆ దృష్టి మళ్లించడానికి ఇదంతా ప్లాన్ ప్రకారం తప్పుడు ప్రచారం చేస్తారు. ప్రజలకు కావాల్సింది.